డ్రగ్స్ తీసుకునేటోళ్ళు అవగాహన లేక తీసుకోరు. అది it's a cool thing, it's a fashionable thing, it's a it's a cool thing to do. Wrong. ఇప్పుడే విజయ్ దేవరకొండ గారు, మరి పుల్లల గోపిచంద్ గారు, రామ్ చరణ్ గారు అన్నారు, it's not cool, something else is cool. What is that? Learn mountaineering guys. బోనగిరి గుట్ట ఎక్కండి, తాళ్లతో కిందికి రాన్రి, that is cool. Go kayaking guys, learn boating and sailing, that's cool. Or Sahyadri గుట్టలెక్కి శివాజీ కిలాలు ఉన్నాయి, అక్కడ ఎక్కండి, that is cool. But or learn the steps of Ram Charan or the acting of Vijay Deverakonda, that's cool. Or మన స్పోర్ట్స్ ఐకన్ ఉన్నారు, that's cool. Giving, నాకు తెలుసు చాలా మంది తీసుకుంటలేరు, కానీ ఎవరో మీ దోస్తులు కొంతమంది తీసుకుంటున్నారు. Giving up drugs is not so difficult. ఇవాళ రేపు drugs are not addictions. In fact చక్కెర, caffeine and cigarettes are more addictive than most of the drugs that are being taken today. It's not L S D, వెనకటున్న drugs కాదు. ఇప్పుడే బయట ఓ హాస్పిటల్ ఉంది, ఆశా హాస్పిటల్ అని, అక్కడ పోతే రెండు వారాలలో డీ అడిక్షన్ అవుతుంది. అదే కాదు, it is not so addictive. It's very very easy to get over and tell your friends. కానీ ఇక్కడ ఎంతో మంది ఐకన్స్ ఉన్నారు, say no to drugs. But there is one more icon. ఆయన ఇప్పటివరకు సిగరెట్లే తాగలేదు, డ్రగ్స్ అయితే ఎప్పుడూ తీసుకోలేదు, సిగరెట్లు తాగలేదు. ఆయన వేదిక మధ్యలో ఉన్నారు. For him for him cigarette తాగరు, బియర్ తాగడు, విస్కీలు తాగడు. For him the cool thing is football, soccer. So that's one more icon మీ ముఖ్యమంత్రి గారు. అక్కడ ప్రధానమంత్రి మోడీ గారు ప్రధానమంత్రి మోడీ గారు నషాముక్త్ భారత్ అభియాన్ పెట్టి నాలుగు వందల కోట్లు పెడితే, ఇక్కడ ముఖ్యమంత్రి గారు కూడా రెండు వందల కోట్లు దానికి ఖర్చు పెడుతుండ్రు. అదే కాక యూత్ అవేర్నెస్ కొరకు అదో ఎనిమిది వందల కోట్లు ఖర్చు.